తెలుగు రాష్ట్రాల్లో ప్రకృతి సేంద్రియ వ్యవసాయం చేసే రైతుల సంఖ్య క్రమంగా పెరుగుతూ వస్తోంది. అదే కోవలో కూరగాయలు, ఉద్యాన పంటల్లో మాత్రమే కాకుండా మొక్కజొన్న వంటి వాణిజ్య పంటల్లో సైతం సేంద్రియ విధానాలను అవలంబిస్తూ లాభసాటి సేద్యం చేస్తున్నారు శ్రీకాకుళం జిల్లాలోని పలువురు రైతులు. రబీలో ప్రధాన పంటగా సేంద్రియ మొక్కజొన్న సాగు అనుభవాలు మీకోసం.
శ్రీకాకుళం జిల్లాలో రబీ సీజన్లో ఈసారి సుమారు 1,00,000 ఎకరాల వరకు ఈ మొక్కజొన్న పంటల్ని వేశారు. అందులో ప్రకృతి వ్యవసాయం ద్వారా ఈసారి 10,000 ఎకరాలు వేశారు. ఖరీఫ్ కంటే రబీలో ఎక్కువ దిగుబడి రావటం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ కొందరు మొక్కజొన్న రైతులు ప్రకృతి సేంద్రియ వ్యవసాయ విధానాలను పాటిస్తూ మెరుగైన ఫలితాలను పొందుతున్నారు.
మాది తోలాపు గ్రామం, శ్రీకాకుళం జిల్లా, పొందూరు మండలం. మాకు ఎకరా పొలం ఉందండి. మా ఆయన ఆర్మీ. నాకు వ్యవసాయం అంటే ఇష్టం సార్. నేను అందుకని వ్యవసాయం చేసుకుంటాను. 90 సెంట్లలో మొక్కజొన్న వేశాను. 10 సెంట్లలో ఉల్లి, టమాటా, చిక్కుడు, బెండ అన్నీ వేసాను సార్. 90 సెంట్లు మొక్కజొన్నలో ఫస్ట్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు సార్. దున్నేటప్పుడు ఘనజీవామృతం వేసాము. తర్వాత మొక్కజొన్న వేసుకున్నాం. మొక్కజొన్నలో అంతర పంటగా గోంగూర, తోటకూర, చిక్కుడు, బెండ అన్నీ వేసాం సార్, సరిహద్దు పంటలు. తర్వాత 10 సెంట్లలో ఉల్లి, టమాటా, బెండ అంతర పంటలుగా చుట్టూ గట్ల చుట్టూ ముల్లంగి, గోంగూర, తోటకూర అన్నీ వేసేసుకున్నాం సార్. దీనివల్ల అంటే ఈ పంటనంతా కలిపి మార్కెటింగ్కి పంపిస్తాం సార్. మార్కెట్లో వ్యాపారులతో మాట్లాడుకొని ఇక్కడ ఆటో పెట్టుకొని కూలీ ద్వారా మార్కెట్కి పంపిస్తాం సార్. మొక్కజొన్నలో ఫస్ట్ ఘనజీవామృతం వేసాం సార్ దున్నినప్పుడు. తరువాత మొక్క అదే గొప్పు తవ్వుకునేటప్పుడు తోటకూర, గోంగూర, సరే అదే గట్లు సైడు బెండ, బీర అన్నీ వేసుకున్నాం సార్. దాంట్లో 15 రోజులకు ఒకసారి ద్రవజీవామృతం వేస్తుంటాం సార్. ఘనజీవామృతం కూడా వేస్తుంటాం సార్. దానికి నీమాస్త్రం, అగ్నాస్త్రం పిచికారీ చేస్తుంటాం సార్. పంటకు వచ్చి కోతకు వచ్చే టైంలో దాన్ని కోసుకుని మార్కెటింగ్ పంపిస్తాం సార్ ఆటో ద్వారా.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాసరావు. మాది తోలాపి గ్రామం, పొందూరు మండలం, శ్రీకాకుళం జిల్లా. మాకు ఇక్కడ 2 ఎకరాలు భూమి ఉంది. 2 ఎకరాల్లో ఎకరా విస్తీర్ణంలో మొక్కజొన్న వేసుకోవడం జరిగింది. మాకు ఈ మొక్కజొన్న పంటలో మొదటగా మేము 3 దుక్కులు దున్ని ఆఖరి దుక్కులో 800 కేజీలు ఘనజీవామృతం వేసుకోవడం జరిగింది. తర్వాత మేము ఈ మొక్కజొన్న విత్తనాలు 741 అనేది విత్తనాన్ని ఎంచుకోవడం జరిగింది. ఈ 741 విత్తనాన్ని ఈ లైన్ సోయింగ్ పద్ధతిలో పెట్టుకోవడం జరిగింది. అంటే అడుగు దూరం వెడల్పున, తర్వాత 9 ఇంచీలు మొక్కి మొక్కి ఉండే విధంగా మేము సోయింగ్ పెట్టుకోవడం జరిగింది. తర్వాత విత్తనము పుట్టిన 15-20 రోజుల వ్యవధిలో మొదటి గొప్పు వేసుకోవడం జరిగింది. ఈ మొదటి గొప్పులోనే అంతర పంటలుగా ఇది గోంగూర, తోటకూర, ముల్లంగి వేసుకోవడం జరిగింది. అలాగే చుట్టూ బార్డర్ క్రాప్గా బెండ, చిక్కుడు, కంది కూడా వేసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఈ మేము పాటించే పద్ధతుల్లో మొదటగా 25-30 రోజుల వ్యవధిలో మొదటి నీరు పెట్టేటప్పుడు ద్రవజీవామృతం కూడా రెండు డ్రమ్ముల్లో 400 400 అంటే 800 లీటర్లు ద్రవజీవామృతం పారించడం జరిగింది.
దుక్కిలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. విత్తన శుద్ధి కూడా చేస్తున్నారు. సేంద్రియ విధానాలను అవలంబిస్తూ నీమాస్త్రం, బ్రహ్మాస్త్రం, అగ్న్యాస్త్రం వంటివి కూడా వాడుతున్నారు. మొక్కజొన్నతో పాటు ఉల్లి, ఆకుకూరలు, టొమాటో వంటి అంతర పంటలు వేస్తూ లాభసాటి మార్గంలో నడుస్తున్నారు.
మొదటగా మాకు ఇక్కడ ఈ కత్తిరి పురుగు అనేది ఎఫెక్ట్ వచ్చింది. ఈ కత్తిరి పురుగు ఎఫెక్ట్లో మొదటి దశలో అంటే తల్లి దశలో మాకేమైందంటే ఈ రేకంతా, ఈ మొక్కజొన్న రేకంతా కూడా తెల్లగా అయిపోయి ఈ గుడ్లు అనేవి ఉండేవి. ఈ గుడ్ల నివారణకు మేము మొదటగా నియమాస్త్రం అనేది తయారు చేసుకుని, అంటే వేపాకు, ఆవు పేడ, ఆవు మూత్రంతో కలిపి ఈ వేపాకు అనేది ఆవు పేడ ఆవు మూత్రంలో మురగబెట్టి వారం రోజుల తర్వాత దాన్ని వడకట్టి పిచికారి చేసుకోవడం జరిగింది. దాని ద్వారా ఏంటంటే కొంచెం అంటే మ్యాక్సిమం అది నివారణ అయ్యింది. కానీ మళ్ళీ 10 రోజుల వ్యవధిలో మళ్ళీ కత్తిరి పురుగు అనేది ఉధృతి పెరిగింది. దాని నివారణకు కూడా మేము ఏం చేసామంటే అగ్నాస్త్రం అనేది పిచికారి చేయడం జరిగింది. ఈ అగ్నాస్త్రం పిచికారి తర్వాత కత్తిరి పురుగు ఉధృతి అనేది తగ్గింది. తర్వాత ప్రతి తడి కూడా మేము ఈ మొక్కజొన్నకి 15 రోజుల వ్యవధిలో మేము అందిస్తున్నాము. ఇలాగా 3 నెలలు అయింది. లాస్ట్లో వచ్చేసరికి ఈ గ్రోత్ ప్రమోటర్గా ఈ ఆవు తాలుగా 5 వస్తువులు అంటే ఆవు పేడ, ఆవు మూత్రం, ఆవు పాలు, పెరుగు, మజ్జిగ, దీనితో పంచగవ్య అనేది తయారు చేయడం జరిగింది. ఈ పంచగవ్య అనేది ఈ మొక్క యొక్క గ్రోత్కి, తర్వాత బలానికి, పొత్తు కూడా ఈ విధంగా నాణ్యమైన మొక్కజొన్న పొత్తు రావడానికి, గింజ నాణ్యత కూడా పెరిగి బరువు పెరిగి దిగుబడి పెరగడానికి అనేది మేము ఈ పంచగవ్య అనేది గ్రోత్ ప్రమోటర్ అనేది కొట్టడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఈ మొక్కజొన్న అనేది లాస్ట్ స్టేజ్కి వచ్చింది. దీన్ని ఏం చేస్తామంటే మేము గత సంవత్సరం కూడా 20 సెంట్లలో మొక్కజొన్న వేసి రైతులకి ఈ సేంద్రియ జొన్న పొత్తులు అనేది తినడానికి అలవాటు చేయడం జరిగింది.
సేంద్రియ విధానాలతో పండించిన మొక్కజొన్న పంటను స్వయంగా మార్కెటింగ్ చేసుకుంటున్నారు ఈ రైతులు. అంతేకాకుండా అదనపు ఆదాయానికి అంతర పంటలు సాగు చేస్తూ లాభసాటి మార్గంలో నడుస్తున్నామని అంటున్నారు అక్కడి రైతులు.
గత సంవత్సరం ఏం చేసామంటే మొదటిసారి ఈ ఏపీసీఎన్ఎఫ్ పద్ధతిలో చేశాం కాబట్టి కొంచెం దిగుబడి అనేది తగ్గింది, పొత్తు గింజ నాణ్యత కూడా తక్కువగా ఉండేది. కానీ ఈ సంవత్సరం మన ఈ ఏపీసీఎన్ఎఫ్ ప్రోటోకాల్స్ ప్రతిదీ కూడా ఈ సేంద్రీయ పద్ధతిలో పాటించడం జరిగింది కాబట్టి పంట కూడా వేపుగా పెరిగింది, పొత్తు సైజు కూడా బాగుంది. కాబట్టి ఈ సంవత్సరం దీన్ని ఏం చేస్తామంటే మరొక 4-5 రోజుల్లో మేమందరికి కూడా ఈ ఎంప్లాయీస్కి, తర్వాత ఊర్లో ఉన్న పెద్దలకి అందరికి కూడా వాట్సాప్ గ్రూప్లో షేర్ చేసి ఈ సేంద్రీయ జొన్న పొత్తులు ఇప్పుడు మా అమ్ముతాము అనేసి మనం పెట్టిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా రెస్పాండ్ అయ్యి ఈ సేంద్రీయ జొన్న పొత్తులు మాకు కూడా కావాలని ప్రతి ఒక్కరు కూడా వస్తారు. దీనికి మా ఊర్లో ఈ స్కూల్ బిల్డింగ్ దగ్గర ప్రతిరోజు కూడా జొన్న పొత్తులు అనేవి ఇక్కడ మేము విరిచి పట్టుకెళ్ళి అక్కడ పెడితే అందరూ కూడా వచ్చి ఒక జొన్న పొత్తు 10 రూపాయలు అంటే 2 జొన్న పొత్తులు 20 రూపాయలు చొప్పున మేము రైతులకి అమ్మడం జరుగుతుంది. వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా తీయగా ఉన్నాయి, టేస్ట్గా ఉన్నాయి అనేసి పొత్తుల సైజు కూడా బాగున్నాయి, సేంద్రీయ జొన్న పొత్తులు కాబట్టి వాళ్ళు కూడా దీనిపైన మక్కువ చూపుతున్నారు. ఈ రసాయన ఎరువులు అనేసరికి మేము గత సంవత్సరము పాక్షికంగా చేసాము, అంటే కొంత కెమికల్గా కొంత ఈ ప్రకృతి సాగు పద్ధతిలో చేసాము. ఈ సంవత్సరం వచ్చేసరికి పూర్తిగా ప్రకృతి సాగు పద్ధతిలో చేసాము. అయితే దానికి దీనికి వేరియేషన్ ఏంటంటే దాంట్లో పెట్టుబడి అనేది ఎక్కువగా ఉంటుంది, దీంట్లో శ్రమ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే మనకి ఈ ప్రకృతి సాగు పద్ధతిలో మనం చేసినట్లయితే శ్రమతో కూడుకున్నది, పెట్టుబడి అనేది చాలా తక్కువ, తర్వాత ఆరోగ్యకరంగా కూడా ఉంటుంది. ఆ కెమికల్స్ వేస్తే మనకి ఏమవుతుందంటే డైరెక్ట్గా మనకి ఏ బస్తా కావాలన్నా లేకపోతే ఏ డబ్బా కావాలన్నా ప్రతిదీ కూడా డబ్బులు ఇచ్చి డైరెక్ట్గా తెచ్చుకొని కొట్టుకోవడమే. ఇదేంటంటే మనం సొంతంగా ప్రకృతిలో ఉండేటటువంటి ఆకులు, అలములు, ఈ వేపాకు ఇవన్నీ కూడా ప్రకృతి సిద్ధంగా తయారైనటువంటి వాటితో మనం తయారు చేసుకుని కొడతాం కాబట్టి తయారు చేసుకోవడానికి కొంచెం శ్రమ ఉంటుంది, పెట్టుబడి అనేది చాలా తగ్గుద్ది. అయితే మేము ఈ సంవత్సరం ఏంటంటే ఈ అంతర పంటలు గోంగూర, తోటకూర, ముల్లంగి వేసాం కాబట్టి మాకు ప్రధాన పంటకు ఇందులో కూలీలు గొప్పులకు కానీ లేదంటే గాబుకు కానీ, తర్వాత ఈ కషాయాలు పిచికారి చేయడానికి ఇవన్నిటికి కూడా ఎంత ఖర్చు అయిందో దానికన్నా ఎక్కువ మొత్తంలో మేము అంతర పంటల ద్వారా ఈ గోంగూర, తర్వాత తోటకూర, ముల్లంగి నుంచి మాకు ఆదాయం వచ్చింది. దీన్ని ఏం చేసామంటే ప్రతి లక్షవారం కూడా ఈ మార్కెట్కి తీసుకెళ్ళి మార్కెట్లో సేంద్రియ ఈ జొన్న సాగులోన ఇవి లభ్యమయ్యాయి కాబట్టి దానికి కూడా గిరాకీ రేటు మీద మేము అమ్మడం జరిగింది సార్.